జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభువైన యేసుక్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యం చదువుకుందాం, ధ్యానించుకుందాం. లూకా సువార్త 6వ అధ్యాయము 20 వచనం. బైబిల్ గ్రంథం నుండి, పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యం లూకా సువార్త 6వ అధ్యాయము 20 వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. భూలోకంలో బతుకున్న మనుషులందరికీ కూడా మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు బ్రతికున్న మనుషులకి బోధించి, ఈరోజు బ్రతుకున్న స్త్రీలకి, ఈరోజు బ్రతుకున్న పురుషులకి సృష్టికర్తన దేవుడు బోధించిన బోధ. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే. అక్కడ స్టాప్ చుక్క ఉంటుంది. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే అని అక్కడ చుక్క ఉంటుంది. అంటే బీదల పేరట దేవుని రాజ్యము రిజిస్ట్రేషన్ అయింది. బీదల పేరట పరలోక రాజ్యము రిజిస్ట్రేషన్ అయింది. బీదల పేరట నిత్య రాజ్యము రిజిస్ట్రేషన్ అయిందని ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ప్రపంచ మనుషులందరికీ బోధించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు బ్రతికున్న స్త్రీలందరికీ కూడా, ఈరోజు బ్రతికున్న పురుషులందరికీ కూడా, ఈరోజు బ్రతికున్న సువార్తికులందరికీ కూడా, ఈరోజు బ్రతికున్న నాతోటి సేవకులు, జతపని వారందరికీ కూడా మారు మనసు పొందండి. ఈ లోకములో మనుషులు ఒక్కొక్కరు ఏమంటున్నారంటే, బైబిల్ నేను ఒకసారి 10 సార్లు చదివాను అని గొప్పలు చెప్తున్నారు. నేను 20 సార్లు చదివాను అని ఒక ఆయన గొప్పలు చెప్తున్నాడు. ఓకేనా, నేను 30 సార్లు బైబిల్ చదివాను అంటాడు. కానీ ఈ వాక్యం చదివినావా మరి? లూకా సువార్త 6వ అధ్యాయము 20 వచనం చదివినావా? బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే. స్టాప్ ఉంది అక్కడ. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, బీదల పేరిట పరలోక రాజ్యాన్ని సృష్టికర్తన దేవుడు రిజిస్ట్రేషన్ చేశాడు. బీదల పేరిట దేవుని రాజ్యము రిజిస్ట్రేషన్ చేశాడు సృష్టికర్తన దేవుడు. బీదల పేరిట నిత్య రాజ్యమును రిజిస్ట్రేషన్ చేశాడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, అబ్రహాము దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, యాకోబు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, సర్వ మానవులకి సర్వ సృష్టికి దేవుడైన యేసు ప్రభు వారు బీదల పేరిట రిజిస్ట్రేషన్ చేశాడు పరలోక రాజ్యం. ఈ లోకములో ఒక ప్లాట్ ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే మళ్ళీ రిజిస్ట్రేషన్ కాదు. ఒక బైక్ రిజిస్ట్రేషన్ అయితే రిజిస్ట్రేషన్ కాదు. ఒక కార్ అయినా సరే ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే మళ్ళీ రిజిస్ట్రేషన్ కాదు. ఒక ఇల్లు అయినా సరే ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే మళ్ళీ రిజిస్ట్రేషన్ కాదు. ఒక చేనైనా, ఒక ప్లాట్ అయినా, ఒక భూమి అయినా, ఏదైనా భూలోకంలో ఎవరి పేరు మీద ఏదైనా రిజిస్ట్రేషన్ అయిందనుకో, మళ్ళీ వేరేళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ కానే కాదు. అలాగనే ఈ భూలోకంలో బతికున్న స్త్రీలందరికీ కూడా, బతికున్న పురుషులందరికీ కూడా, బతికున్న మనుషులందరికీ కూడా జాగ్రత్తగా యేసు ప్రభు వాక్యం వినాల. బీదల పేరట ప్రభువైన యేసుక్రీస్తు దేవుని రాజ్యము రిజిస్ట్రేషన్ అయింది. ఎవరు కూడా బీదవాడిగా ఉండటానికి ఇష్టపడరు. బీదవాడిగా ఉండటానికి ఎవరైనా ఇష్టపడతారా? పేదవాడిగా ఉండటానికి ఎవరైనా ఇష్టపడతారా? ఎవ్వరు ఇష్టపడరు. ఏమన్నా చెయ్యి, డబ్బు సంపాదించాలా, ప్లాట్ సంపాదించాలా, కార్లు సంపాదించాలా, ఇల్లు సంపాదించాలా, బంగారు సంపాదించాలా, చేన్లు సంపాదించాలా, అనేకమైన భూలోకంలో వస్తువులు సంపాయాల, సంపాయాల, సంపాయాలని స్త్రీలు పురుషులు రాత్రి పగలు ఎంతో ప్రయాసపడి కష్టపడుతున్నారు. ఎందుకని? అశాశ్వతమైన రాజ్యం భూలోక రాజ్యం. సూర్యుని కింద సమస్తము వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమని అందరికీ తెలుసు. ఈ భూలోకంలో ఎంత ఆస్తి ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఏది సచ్చినాడు తీసుకొని పోమని పుట్టిన ప్రతి మనిషికి తెలుసు. సచ్చినాడు ఏం తీసుకుపోం? మా తాత చచ్చిపోయి ఏం తీసుకొని పోవాలి? మా నాయన చచ్చిపోయి ఏం తీసుకుపోవాలి? రేపెల్లుండి నేను చనిపోతా, ఏమి తీసుకుపోను? దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రావటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ రాబోతున్నాడు. కనుక భూలోకములో మనుషులందరూ మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని గౌరవించండి. లూకా సువార్త 6వ అధ్యాయము 20 వచనం, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే. దేవుని రాజ్యము బీదలై ఉండాలి. బీదలంటే ఎవరు? దొంగలు, తాగుబోతులు, వ్యభిచారులు, నరహంతకులు కాదు. బీదలంటే ఎవరు? మారు మనస్సు పొంది, ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది, పరిశుద్ధాత్మను వరమును పొంది, ప్రత్యేకమైన జీవితము జీవించి, అపోస్తుల బోధ యందును, సావాసం యందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండి, కొత్త నిబంధన సంఘం, ప్రభు అయిన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, కొత్త నిబంధన సంఘములో సావాసము కలిగి ఉండి బీదవారై ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు సెలవిచ్చెను, భూమి ఆకాశము గతించును కానీ నా మాటలు ఏమాత్రం గతించవు. ఒక పొల్లు ఒక సున్నా తప్పిపోదని ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చి ప్రపంచానికి బోధించెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, చదువుతున్నారు వాక్యాన్ని. ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే, పుట్టిన ప్రతి మనిషి చనిపోవాలి. స్త్రీలు పుట్టిన చనిపోవాలా, పురుషులు పుట్టిన చనిపోవాలి, వాళ్ళు ధనవంతులైనా చనిపోవాలి, వాళ్ళు పేదవారైనా చనిపోవాలి, వాళ్ళు రాజులైనా చనిపోవాలి, అధికారులైనా చనిపోవాలి, వాళ్ళు ఎవరైనా సరే భూమి మీద పుట్టిన ప్రతి స్త్రీ చనిపోవాలి.
భూమి మీద పుట్టిన ప్రతి పురుషుడు చనిపోవాలి. చనిపోయా, చనిపోయా, చనిపోయి ఎక్కడ పోతున్నారు? చనిపోతే పోతే పరలోక రాజ్యం పోవాలి, లేదా పాతాళం పోవాలి. రెండే రెండు దారులు, రెండే రెండు మార్గాలు. చచ్చిపోతే మనిషి, భూలోకంలో స్త్రీలు చచ్చిపోయినా పురుషులు చచ్చిపోయినా చచ్చిపోతేనే పరలోక రాజ్యం అన్న పోవాల, లేదే పాతాళం అన్న పోవాల. ఇది ఖచ్చితంగా, ఖచ్చితంగా దేవుని బిడ్డలారా, ఇది ప్రపంచంలో మనుషులందరూ తెలుసుకున్నారు. చచ్చిపోయిన మనిషి పాతాళానికన్నా వెళ్ళాలి, లేదా పరలోకానికన్నా వెళ్ళాలి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది, పరలోక రాజ్యం మీది, నిత్య రాజ్యం మీది, మీది, మీదని ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచ మనుషులకు బోధిస్తే, నాతోటి సేవకులు, జత పని వాళ్ళు డబ్బులు సంపాదించాలా, డబ్బులు సంపాయాలా, ఆస్తులు సంపాయాలా, భూములు సంపాయాలా, కార్లు సంపాయాలా, ఇండ్లు సంపాయాలా, కోట్ల రూపాయలు, లక్షల కోట్లు సంపాదించి పెద్ద సేవకుడు అనిపించుకున్నాలని రకరకాల ప్రయాసపడుతున్నారు దేవుని సేవకులండి. యేసు ప్రభు సేవకులు, సువార్తికులు, పాస్టర్లు రకరకాల మోసాలు చేసి, అబద్ధాలు చెప్పి, అన్యాయాలు చేసి, అనేకమైన మోసాలు, అబద్ధాలు, అన్యాయాలు చెప్పి, రకరకాలుగా మిమ్మల్ని స్వస్థతపరుస్తామని, ప్రవచనం చెప్తామని, మీరు దయ్యాలు ఎళ్ళగొడతామని, మిమ్మల్ని దీవించి మీ అప్పులు పోతావు రండి అని, నూనె రాసి ప్రార్థన చేసి రకరకాలైన మోసాలు దేవుని సేవకులు ప్రపంచంలో మనుషులను మోసం చేస్తున్నారు. దేని కొరకు? డబ్బు, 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 డబ్బు సంపాదించాలి, ఆస్తులు సంపాయాలని, పేర్లు సంపాదించాలి, పెద్ద సేవకుడు అంట. కాదండి, ఎవరైతే యేసు ప్రభు వాక్యముని విని, యేసు ప్రభు బోధ విని, గౌరవించి, లోబడి జీవించి పేదవాడిగా ఉన్నాడో వాళ్ళే గొప్ప సేవకులు భూమి మీద. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు పెద్ద సేవకుడు? ప్రభువైన యేసుక్రీస్తు బోధ విని, ప్రభువైన యేసుక్రీస్తు ప్రసంగం విని, ప్రభువైన యేసుక్రీస్తు వాక్యముని విని లోబడి మారు మనసు పొంది యేసు ప్రభు వాక్యానుసారంగా బతికిన సేవకుడు, యేసు ప్రభు బోధ ప్రకారంగా బ్రతికిన సువార్తికుడు, విశ్వాసి, స్త్రీ అయినా సరే, పురుషుడైనా సరే, ఎవరైనా సరే, ఈ లోకంలో దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ చనిపోవాలా. ఎవ్వరికి ఈ లోకము శాశ్వతం కాదు. ఈ లోకంలో రాజ్యము శాశ్వతం కాదు, వస్తువులు శాశ్వతం కాదు, ఆస్తులు శాశ్వతం కాదు. ఈ లోకంలో ఏవైనా సరే భూలోకమంతా అశాశ్వతం, అశాశ్వతం, అశాశ్వతం. సూర్యుని కింద సమస్తము వ్యర్థమే. కనుక బ్రతికున్న సేవకులారా, మారు మనసు పొందండి. బ్రతికున్న సువార్తికులారా, మారు మనసు పొందండి. బ్రతికున్న పురుషులారా, మారు మనసు పొందండి. బ్రతికున్న స్త్రీలారా, మారు మనసు పొంది పరలోక రాజ్యం కొరకు ప్రయాసపడుతున్నావా?
ప్రార్థన చేస్తున్నావా? నేను నా కుటుంబం పరలోక రాజ్యం చేరాలి, నిత్య రాజ్యం చేరాలి, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని ప్రయాసపడుతున్నావా? ప్రయత్నం చేస్తున్నావా? కష్టపడుతున్నావా? ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తారు. ఈ లోకముల సుఖభోగముల కొరకు మనుషులు, ఈ లోకములో సుఖ సంతోషముల కొరకు, ఆస్తిపాస్తుల కొరకు రాత్రి పగలు ఉపవాస ప్రార్థన నడిచి ఎక్కెక్కి ఏడుస్తారు. ఉద్యోగాల కొరకు, ప్రమోషన్ల కొరకు, పెళ్లిళ్ళ కొరకు, సంతానం కొరకు, రోగాలు పోవటానికి, ఆరోగ్యం కొరకు రకరకాలుగా ఎక్కెక్కి ఎక్కెక్కి సృష్టికర్తైన దేవునికి ప్రార్థన చేస్తున్నారు. దేవుడా యేసు ప్రభు, పరలోక రాజ్యం నేను నా కుటుంబం స్వతంత్రించుకోవాలి, పరలోక రాజ్యం నేను నా కుటుంబం ఉండాలి, పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం నాకు నా కుటుంబానికి ఇవ్వాలని యేసు ప్రభుకి ప్రార్థిస్తున్నాం. యేసు ప్రభుడు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, జీవము అన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే పరలోక రాజ్యం ఇచ్చేది, నిత్య రాజ్యం ఇచ్చేది ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. దేవుని రాజ్యం ఇచ్చేది ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. పాతాళము తప్పించేది ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. నరకము తప్పించేది ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. అగ్నిగుండం తప్పించేది ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే, ఒక్కడే సృష్టిలో. జాగ్రత్తగా ఈరోజు బ్రతికున్న సేవకులందరికీ కూడా కోట్ల ఆస్తులు సంపాదిస్తున్నారు. ఏమైనా బుద్ధి ఉందా మీకు? సిగ్గుందా? బైబిల్ చదువుతున్నారా? తెలివిలేని సేవకులు అంటే నేను, తెలివిలేని సువార్తికులంటే, తెలివిలేని మనుషులంటే, తెలివిలేని స్త్రీలంటే. దేవుని బిడ్డలారా, రకరకాలుగా చేయరాని పనులు చేసి, ఆడరాని అబద్ధాలు ఆడి, చేయరాని మోసాలు చేసి, అవిశ్వాసి వలె, అన్యుల వలె ఈ లోకముల సంపాదన కొరకే ప్రయాసపడుతున్నాడే మనిషి. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడు వస్తాడో తెలియదు. నీవు నేను ఎప్పుడు చనిపోతామో తెలియదు. అన్ని వస్తువులకి గ్యారెంటీ ఉంది, వారంటీ ఉంది, గ్యారెంటీ ఉంది, కానీ మనిషికి గ్యారెంటీ లేదు. ఎప్పుడు చచ్చిపోతాడో తెలియదు. కుటుంబం కుటుంబం కూడా చచ్చిపోతారు. చాలా మటుకు పేపర్లో, టీవీలో చూస్తున్నారా? యాక్సిడెంట్ అయి చనిపోవడం, ట్రైన్ల కింద పడి చనిపోవడం, బస్సుల కింద పడి చనిపోవడం, ఉరుములు పడి చనిపోవడం, భూకంపాలు వచ్చి చనిపోవడం, వరదలు వచ్చి చనిపోవడం, రకరకాలుగా టీవీల్లో, పేపర్లో చూస్తున్నాము. కానీ మారు మనసు పొందలు అందరూ చనిపోవాలి ఒకరోజు. చనిపోయిన వ్యక్తి పరలోకమన్న పోవాలా, చనిపోయిన వ్యక్తి పాతాళమన్న పోవాలా. జాగ్రత్తగా దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు చనిపోయిన, అయ్యో చనిపోయినాడంట, అయ్యో చనిపోయినాడంట అంటారు. కానీ నువ్వు నేను చనిపోతాం. కానీ చనిపోతే ఎక్కడ పోతావు? చనిపోయినప్పుడు ఎక్కడ నీ మార్గం? చనిపోయినప్పుడు ఎక్కడ నీ స్థలం? కనుక పరలోకములో ఒక ప్లాట్ సంపాదించుకోవటానికి భూలోకంలో కష్టపడండి. స్త్రీలారా, పరలోకంలో ఒక ప్లాటు, దేవుని రాజ్యంలో ఒక ప్లాటు, నిత్య రాజ్యంలో ఒక ప్లాటు సంపాదించడానికి కింద ప్రయాసపడండి, మారు మనసు పొందండి, ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని హెచ్చించండి, ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచండి, ప్రభువైన యేసుక్రీస్తు రాజ్యములో సమకూర్చుకొనండి. దేవుని బిడ్డలారా, స్త్రీలారా, పురుషులారా, భూలోకములో ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రావటానికి సిద్ధంగా ఉన్నాడు.
నీవు నేను చనిపోవటానికి ఎప్పుడు చనిపోతామో తెలియదు. సిద్ధంగా ఉన్నావా? పరలోక రాజ్యం స్వతంత్రించుకోవటానికి, నిత్య రాజ్యం స్వతంత్రించుకోవటానికి, దేవుని రాజ్యం సంపాదించడానికి ప్రయత్నం చేస్తున్నావు. తులం బంగారు సంపాదించడానికి ప్రయాసపడుతున్నాడు, 1,00,000 రూపాయలు సంపాదించడానికి ప్రయాసపడుతున్నాడు, ఒక ప్లాట్ సంపాదించడానికి ప్రయాసపడుతున్నాడు, కారు సంపాదాలి, ఒక బైక్ సంపాదాలి, నానాక కష్టాలు పడుతున్నారు భూలోకంలో మనుషులు. ఇవన్నీ ఒకరోజు విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. నువ్వు ఎంత సంపాదించినా, ఎన్ని భూములు సంపాదించినా, ఎన్ని కార్లు సంపాదించినా, ఎంత బంగారు సంపాదించినా, ఎన్ని ఇల్లు సంపాదించినా, ఎన్ని చేలు సంపాదించినా, ఈ భూలోకములో అన్నిటిని విడిచిపెట్టాల్సిందే మనిషి, విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. అది అందరికీ తెలుసు. మా తాత విడిచిపెట్టిపోయా, మా నాయన విడిచిపెట్టిపోయా, రేపెల్లుండి నేను చనిపోతా, నేను కూడా విడిచిపెట్టిపోతా. ఈ భూలోకం నుండి ఏ మనిషి కూడా గజం భూమి తీసుకొని పోలేడు, తులం బంగారు తీసుకొని పోలేడు, ఒక 500 కాగితం తీసుకొని పోలేడు పరలోకానికి, దేవుని రాజ్యానికి వెళ్ళలేడు మనిషి. పుట్టిన ప్రతి ఒక్కరు దిగంబరిగానే పుట్టాడు, చచ్చిన ప్రతి ఒక్కరు కూడా దిగంబరిగానే వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడు. బైబిల్ సెలవిస్తుంది. లూకా సువార్త 6వ అధ్యాయము 20 వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. మారు మనసు పొంది దేవుని రాజ్యానికి వారసులు కండి. దేవుని సేవకుడిగా వాక్యాన్ని ధ్యానిస్తున్నాను, ప్రభును ప్రార్థిస్తున్నాను. నేను నా కుటుంబం ఎట్టన పరలోకము చేర్చడానికి భూమి మీద ప్రయాసపడుతున్నాను, రాత్రి పగలు కష్టపడుతున్నాను, ఏడుస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, నా బంధువులందరూ కూడా పరలోకం వెళ్ళాలని. దేవుని బిడ్డలారా, భూలోకంలో మనుషులందరూ మారు మనసు పొందాలని నేను ప్రయాసపడుతున్నాను, సువార్తను ప్రకటిస్తున్నా, ప్రభువైన యేసుక్రీస్తు సిలువబడిన యేసుని ప్రకటిస్తున్నా, ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానుడైన యేసుక్రీస్తుని బోధిస్తున్నా. బతుకుతూనే ఈ లోకంలో డబ్బు సంపాదించడానికి నేను సేవకి రాలా, ఆస్తులు సంపాదించడానికి దేవుని సేవకి రాలా, సువార్త పనికి రాలా. దేవుని బిడ్డలారా, నిత్య రాజ్యము సంపాదించడానికి దేవుని సేవకు వచ్చా, పరలోక రాజ్యము సంపాదించాలని దేవుని సువార్తకు వచ్చా. దేవుని రాజ్యం, నిత్య రాజ్యం, పరలోక రాజ్యం సంపాదించుకోవాలని ప్రభువైన యేసుక్రీస్తు సేవ చేస్తున్నా నేను. ప్రభువైన యేసుక్రీస్తు సేవకు వచ్చాను, కానీ భూలోకంలో ఆస్తులు సంపాదించడానికి రాలే. దేవుని బిడ్డలారా, సేవకులారా, సువార్తికులారా, క్రైస్తవులారా, అందరూ మారు మనసు పొంది యేసు ప్రభు వాక్యాన్ని గౌరవించండి. ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు నిదానము చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. బతుకున్నప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముకొనండి. బ్రతుకున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందండి. దేవుని బిడ్డలారా, స్త్రీలారా, పురుషులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, అందరూ కూడా మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.